Hallelujah. Welcome to Mahi Jesus videos. ఈరోజు మనం ప్రభువా కాచితివి ఇంతకాలం అనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరచుకుందాం ఫ్రెండ్స్. హల్లెలూయా. ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, చావైన బ్రతుకైనా నీ కొరకే దేవా, చావైన బ్రతుకైనా నీ కొరకే దేవా, నీ సాక్షిగాని జీవింతునయ్యా, నీ సాక్షిగాని జీవింతునయ్యా ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. కోరి వలచావు నా బ్రతుకు మలచావయ్యా, మరణ ఛాయలన్నింటినీ విరిచావయ్యా. కోరి వలచావు నా బ్రతుకు మలిచావయ్యా, మరణ ఛాయల అన్నిటినీ విరిచావయ్యా. నన్ను మలిచావులే మరి పిలిచావులే, నన్ను మలిచావులే మరి పిలిచావులే, అరచేతుల్లో నన్ను చెక్కుకున్నావులే, అరచేతుల్లో నన్ను చెక్కుకున్నావులే ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. చావైన బ్రతుకైనా నీ కొరకే దేవా, చావైన బ్రతుకైనా నీ కొరకే దేవా, నీ సాక్షిగాని జీవింతునయ్యా, నీ సాక్షిగాని జీవింతునయ్యా ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం.
నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా, మనిషిగా పుట్టిన సర్పాన్ని నేనయ్యా. నిలువెల్ల ఘోరపు విషమేనయ్యా, మనిషిగా పుట్టిన సర్పానయ్యా. పాపం కడిగావులే, విషం విరిచావులే, పాపం కడిగావులే, విషం విరిచావులే, నన్ను మనిషిగా ఇలా నీవు నిలిపావులే, నన్ను మనిషి ఇలా నీవు నిలిపావులే. ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. బాధలు బాపితివి నీవేనయ్యా, కన్నీరు తుడిచితివి నీవేనయ్యా. బాధలు బాపితివి నీవేనయ్యా, కన్నీరు తుడచితివి నీవేనయ్యా. నన్ను దీవించితివి, నన్ను పోషించితివి, నన్ను దీవించితివి, నన్ను పోషించితివి. నీ కౌగిట్లో నన్ను పెంచుతున్నావులే, నీ కౌగిట్లో నన్ను పెంచుతున్నావులే. ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. ప్రభువా కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. చావైన బ్రతుకైనా నీ కొరకే దేవా, చావైన బ్రతుకైనా నీ కొరకే దేవా, నీ సాక్షిగానే జీవింతునయ్యా, నీ సాక్షిగానే జీవింతునయ్యా. ప్రభువా కాచితివి ఇంతకాలం. ఆమేన్. హల్లెలూయా.